ఇప్పుడు మనకేంటంటే మోక్షం పొందాలి, స్వర్గం వైపు వెళ్ళాలని చెప్పి చాలా మంది ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ ప్రయత్నాల్లో భాగం ఇంతకుముందు చెప్పుకున్న క్లాస్ అనమాట. ఇది ఈ చక్రాలను యాక్టివేట్ చేయటం, అరిషడ్డ వర్గాలను వదిలేయటం. కానీ ఈ వేదాల్లో కానీ పురాణాల్లో కానీ సూక్ష్మంగా స్వర్గలోకాన్ని వర్ణించారు. స్వర్గలోకాన్ని వర్ణించడమే కాదు, మళ్ళీ ఇంకొక లోకం ఉంది, నైమిషారణ్యం గురించి కూడా వర్ణించారు. నైమిషారణ్యం అంటే నిమిష నిమిషానికి జ్ఞానాన్ని పొందటం, అంటే ఎవ్రీ మినిట్. ఇంకా కావాలంటే త్రుటి, రెండు రెప్పల కాలంలో కూడా మనం జ్ఞానాన్ని సంపాదించవచ్చు. అసలు మోక్షం అంటే ఏంటి? మోక్షం అంటే నేను చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాను, ఏదో లోకంలోకి వెళ్తాను, నేను అక్కడ స్వర్గంలో రంభావరసి మేనకలను చూస్తూ ఉంటానని చెప్పేది మోక్షం కాదు. నేనైతే స్వర్గంలో ఉండా, నాకు రోడ్డు మీద అలా బయటికి ఒక అడుగేయంగానే రంభావరసి మేనకలు కనబడుతూ ఉంటారు, హ్యాపీగా చూస్తూ ఉంటా, ఆనందిస్తూ ఉంటా. స్టిల్ నేనైతే స్వర్గంలో ఉండా, నరకంలో అయితే లేను. ఎందుకంటే మోహాల్ని ఎప్పుడైతే మనం క్షయింప చేసుకుంటామో, అరిషడ్ వర్గాలను ఎప్పుడైతే వదిలేసుకుంటామో, అహంకారాన్ని ఎప్పుడైతే వదిలేసుకుంటామో, అప్పుడు ఆటోమేటిక్గా మనకి మోహ క్షయము అంటే మోక్షం వచ్చింది అని. మోక్షం వస్తే కనుక మనిషి నైమిషారణ్యంలోకి వెళ్ళినట్టే, అంటే నిమిష నిమిషానికి జ్ఞానాన్ని సంపాదించేవాడు అని. ఏది పట్టుకున్నా సరే అంతే, ఒక పుస్తకం తీశాను, ఒక స్కంద పురాణం, జ్ఞానం యాక్టివేట్ అయిపోతుంది. దీనికి రీజన్ ఏంటంటే దక్షిణామూర్తి చలవ, శతభిక్షుడు కూర్చున్నాడు నెత్తి మీద అని. నేను ఏదో స్వాతి లగ్నంలో పుట్టాను, నక్షత్రంలో పుట్టాను కాబట్టి లగ్న నక్షత్రం అయితే అయింది కాబట్టి అదొక బెటర్ అనుకుంటా. మోక్షం అయితే ఉంది. ఇంకా యోగి చంద్రుడయ్యాడు, శుక్రుడిలో కూర్చున్నాడు, శుక్రుడు నైన్త్లో కూర్చున్నాడు, అదొక మోక్షం అనుకుంటా. నిజంగా నేనైతే స్వర్గంలో ఉండా. ఎలా? మనకు పురాణాలు ఏం చెప్పారు? మన పురాణాలు ఏం చెప్పాడు? స్వర్గలోకం ఒకటి ఉంది, అర్థమైందా? ఈ స్వర్గలోకం చాలా అద్భుతంగా ఉంటుంది, మంచి పశువులు పక్షాదులు చాలా రకాలు ఉంటాయి, మంచి ఐరావతాలు ఉంటాయి, అర్థమైందా? మంచి సెలయేళ్ళు ఉంటాయి, మంచి కోనేరులు ఉంటాయి, అద్భుతమైన వర్ణన, మంచి రంగురంగుల ఉద్యానవనాలు, అప్సరసలు, అర్థమైందా? మహర్షులు, యోగులు, వీళ్ళందరూ స్వర్గలోకంలో ఉంటారు. దాన్ని ఇంద్రుడు పరిపాలిస్తూ ఉంటాడు. ఇంద్రుడి అధీనంలో ఇంకా అగ్ని, వరుణ దేవుడు, వాయుదేవుడు, వీళ్ళందరూ ఇంద్రుడి అధీనంలో ఉంటారు. ఈ ఇంద్రుడు 1000 కళ్ళు, ఇంద్రుడు ఒక భార్య, పైగా ప్రతి ఒక్క ముని భార్యతో సహా అందరినీ ఇతను చూస్తుంటాడు 1000 కళ్ళతో అని. రంభావరసి మేనకలతో నిత్యం ఉంటా ఉంటాడు, సురాపానం చేస్తుంటాడు. చూడండి ఇంద్రుడు వర్ణన ఎంత పెట్టారంటే, ఇంద్రుడిని క్రిటిసైజ్ చేస్తా ఈడో తాగుబోతు అన్నట్టు, అర్థమైందండి? అమ్మాయిలు వెనకాల వెళ్ళేవాడు అన్నట్టు ఇలా వర్ణించారు ఇంద్రుణ్ణి. రాక్షసులు వచ్చినప్పుడు పారిపోయి దాక్కొని శివుడు వెనకాల పడతా ఉంటాడు, విష్ణు వెనకాల పడుతుంటాడు అని చెప్పి ఇంద్రుణ్ణి. ఒకసారి వృషపర్వుడు వచ్చాడని చెప్పి ఒకటి, ఇలా ఒక్కొక్క రాక్షసుడు వస్తుంటాడు. వచ్చినప్పుడల్లా ఇతను ఏం చేస్తాడు?
ఆయన వెనకాల పడతాడు. ఈ విష్ణుమూర్తి వెనకాల కానీ శివుడు వెనకాల కానీ పడతాడు, కాపాడే దేవుడా అంట. ఇది ఇంద్రుడి లక్షణం. ఇది మన swargam, swarga lokam యొక్క స్థితి అది. ఇది మన పురాణాల్లోనూ వాటిలో వీటిలో కనబడుతుంది. ప్యారలల్గా ఇంకోటి కూడా చెప్పారు కదా, అది కూడా ఎలా చెప్పారు? సూర్యుడు ఏంటంటే సహస్ర కిరణాలు, సూర్యుడు అధీనంలో పంచిపోతాలు ఉంటాయి, అగ్నిదేవుడు, వరుణదేవుడు వీళ్ళందరూ ఉంటాడు. అర్థమైందా? ఈ సూర్యుడు ఏంటంటే చెట్లకు ఆధిపత్యం, పశుపక్షాదులకు ఆధిపత్యం, అంటే ఉత్పత్తి కారకుడు. వీటన్నిటి సూర్యుని లక్షణాలకు ఇచ్చారు. ఇతని భూపతి అంటాం. అంటే ఈ భూలోకానికి ఏంటంటే పతి లాంటాడు కాబట్టి అతనేమో ఇంద్రుడు స్వర్గాధిపతి. చూడండి వీళ్ళిద్దరికీ చూడండి ఇక్కడ ఉంటారు యోగులు, మునులు, రాక్షసులు అందరూ ఉంటారు ఇక్కడ కూడా. కానీ మనుషులకు వచ్చేసరికి స్వర్గం వైపు వెళ్ళేవాళ్ళు, మోక్షం పొందితే స్వర్గం వస్తుంది అంటాడు, మోక్షం లేకపోతే నరకంలో ఉంటాడు పాపాలు చేసి. పాపాలంటే ఏంటి ఇక్కడ ఏదో కాదు, పాపాలంటే మనుషులు ఉండే అరిషడ్ వర్గాలు ఫస్ట్. ఇంద్రుడు అంటే ఎవరే కాదు, సూర్యుడు తూర్పు దిక్పాలకుడు. మనకు వాస్తు చక్రంలో కూడా మనకి తూర్పు దిక్కున ఎవరు పెట్టాం? ఇంద్రుడు పెట్టాం. అది దేవుడు ఏంటంటే ఇంద్రుడు కూర్చొని ఉంటాడు. మీకు వాస్తుశాస్త్రం తెలుస్తుంది అనుకోండి, మీకు తెలుస్తుంది తూర్పు దిక్పాలకుడు ఎవరంటే ఇంద్రుడు అంటాం. అర్థమైనా? అలా మనకేంటంటే ఒక్కొక్క దిక్పాలకుడు, ఆగ్నేయుడు అని ఉంటుంది ఒక దిక్పాలకులో, వరుణుడు వచ్చా మన పడమర దిక్పాలకుడు, కుబేరుడు వచ్చా ఉత్తర దిక్పాలకుడు, వాయువు వచ్చేదానికి వాయు దిక్పాలకుడు, నైరుతి వచ్చే నిరృతి. ఇట్లా మనకేంటంటే డిఫరెంట్ దిక్పాలకులు ఉంటారు. ఇంకా అధలోకంలో బ్రహ్మ, ఊర్ధ్వలోకంలో అనంతుడు. ఇది దశ దిక్పాలకుల స్థితి అనమాట. అంటే ఈ దశ దిక్పాలకులు సూర్యుడు అధీనంలో ఉంటారు. ఇంద్రుడి అధీనంలో కూడా వాళ్ళే ఉంటారు. ఇంద్రుడికి 1000 కళ్ళు, సూర్యుడికి సహస్ర కిరణాలు, 1000 కిరణాలు. ఇంద్రుడు సురాపానం చేస్తుంటాడు, సోమరసం తాగుతుంటాడు. సోమరసం ఏంటంటే జలాలు. సూర్యుడు తాగుతాడు తన కిరణాలతో, 1000 కిరణాలతో ఏం చేస్తాడంటే సముద్ర జలాలను, నదీ జలాలను పానం చేస్తుంటాడు. తన తర్వాత మేఘాలుగా వర్షిస్తుంటాడు. తర్వాత ఇతను భూమికి పతే, అతను ఇంద్రలోకానికి అధిపతి. ఇంద్రుడి చేతిలోనూ అగ్ని వాయుదేవుళ్ళు అందరూ తన అధీనంలో ఉంటారు. సూర్యుడు అధీనంలో కూడా ఏ పంచిపోతాలు ఉంటాయి. ఇదే సూర్యుడు ఏం చేస్తాడంటే మనకు వృక్షాలను ఇస్తుంటాడు. సూర్యుడు అధీనంలో నవగ్రహాలు కూడా ఉంటాయి. అందులో ఫల వృక్షాలు కొన్ని గ్రహాలు ఇస్తాయి, పూల వృక్షాలు కొన్ని గ్రహాలు అధీనం, ఔషధ వృక్షాలు ఒక గ్రహం అధీనం. అర్థమేనా? ఇంకా పుట్టగొడుగులు గిట్టగొడుగులు లాంటివి, ఇంకా జలచర వాటికేమో కొన్ని గ్రహాలు అధీనం. ఎట్లా ఏంటంటే గ్రహాల అధీనంలో కొన్ని వృక్షాలు, వీటికి మళ్ళీ సూర్యుడే అధీనం. ఈ సూర్యుడు ఇంద్రుడు ఎవరో ఒకటి కాదు, ఇద్దరు ఒకటే. అర్థమైందా? ఇంద్రుడికి ఏదైతే వర్ణన ఇచ్చారో అదే వర్ణనలో అయ్యే క్వాలిటీస్ సూర్యుడికి ఇచ్చారు. సూర్యుడు భూమికి అధిపతి, ఈ నవమండలానికి సౌరమండలానికి అతనే దేవుడు, అతనే దిక్పాలకుడు కూడా, తూర్పు దిక్పాలకుడు. ఇంద్రుడు తూర్పుకి దిక్పాలకుడు.
ఈ భూలోకమే స్వర్గలోకం. అర్థమైందా? ఈ మోక్షాన్ని క్షయింప చేసుకుంటా అంటే మోక్షాన్ని పొందటం, మోహాల్ని క్షయింప చేసుకుంటాం ఏదైతే ఉంటుందో, మన అరిషడ్ వర్గాలను ఎప్పుడైతే వదిలేసుకుంటామో మనం అప్పుడు ఏంటంటే ఈ భూలోకంలో ఎంతోమంది రంభావరస మేనకలు ఉంటారు, భూలోకంలో ప్రకృతి ఉంది, భూలోకంలో వనరులు ఉంటాయి, సెలయేర్లు ఉంటాయి, మంచి రకరకాల జీవులు ఉంటాయి, అందమైన అద్భుతమైన 84 లక్షల జీవులు యోనుల్లో ఉండే అద్భుతమైన వర్ణన భూలోకమే. ఈ భూలోకానికి అధిపతి ఇంద్రుడు, స్వర్గలోకానికి ఇంద్రుడు, ఈ భూలోకం ఇంద్రలోకం, ఇదే స్వర్గలోకం. ఇక్కడ సూర్యుడే అధిపతి. ఎవరైతే మోహాలను క్షయింపు చేసుకుంటాడో వాడు స్వర్గలోకంలో ప్రవేశించాడు. భూమిలో ప్రతి జీవిని, అర్థమైందండి, ప్రతి అనుభవాన్ని ఆనందించగలుగుతాడు స్వర్గంగా. మానవ జీవితమే ఫస్ట్. మానవ జీవితం అంటే అద్భుతం, అంటే స్వర్గ ప్రవేశం చేశాం మనం అని. మానవులుగా జన్మెత్తామంటే ఏంటి, ఇంకా మనం స్వర్గ ప్రవేశం చేసాం. నిజంగా స్వర్గాన్ని అనుభవించాలంటే అంటే నైమిషారణ్యంలో అడుగు పెట్టాలి ఫస్ట్. అంటే నిమిష నిమిషానికి జ్ఞానాన్ని ఎవడైతే పొందగలుగుతాడో, ఎవ్రీ సెకండ్ జ్ఞానాన్ని పొందగలుగుతాడో వాడు స్వర్గాన్ని అనుభవించగలుగుతాడు. ఎవ్రీ సెకండ్ ఎవడైతే అజ్ఞానాన్ని పొందుతాడో, అరిషడ్ వర్గాన్ని పొందుకుంటాడు, వీటి నరకాన్ని పడతాడు. ఈ నరకానికి అధిపతి ఎవరు? మళ్ళీ ఎవరో కాదు, సూర్యుడికి ఆపోజిట్ లాడు ఎవరుండారు? శని ఉన్నాడు. శని అంటే పీడకారకుడు, దుఃఖకారకుడు, చీకటికి అంధకారానికి కారకుడు. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ కూడా నా స్క్రీన్లోనే కనపడతారు ఎంతమంది స్వర్గాన్ని ఉంటారు, ఎంతమంది నరకాన్ని అనిపిస్తారు. నేను స్క్రీన్ చూసి చెప్పేస్తాను. నా స్క్రీన్లో నా ఫేస్ చూపిస్తున్నారు అనుకోండి, వీళ్ళు స్వర్గంలో అడుగు పెట్టారు, వెనక్కి వెళ్ళిపోయారు, వీళ్ళు నరకానికి వెళ్తున్నారు అని. అంటే అరిషడ్ వర్గాలు పెంచుకునేవాడు మోక్షాన్ని పొందలేడు, మోహాలను క్షయింప చేయలేడు. మోహాలను క్షయం చేయకుండా స్వర్గాన్ని అనుభవించలేడు భూలోకంలో. భూలోకమే స్వర్గలోకం అండి. చచ్చాక ఎక్కడికి వెళ్ళం, ఆల్రెడీ మనం ఇక్కడ పుట్టాం మనిషిలాగా, అంటే మన అది దుర్లభం మన జన్మ. స్వర్గాన్ని అనుభవించండి, అనుభవించాలంటే మీరు మోహాలను వదిలించుకోండి. స్వర్గలోకం బయట ఎక్కడో కాదు, ఇక్కడే ఉంది. నైమిషారణ్యం అంటే ఏదో కాదు, మన కాలచక్రం అంటే డేలో ఎవ్రీ సెకండ్, ఈ ఎవ్రీ సెకండ్లో ఎవడైతే జ్ఞానాన్ని పొందుతున్నాడు, ఎవ్రీ సెకండ్ని అద్భుతంగా ఆనందంగా ఎవడైతే అనుభవించగలుగుతున్నాడు వీడు స్వర్గలోకంలో ఉన్నాడు. ఎవ్రీ సెకండ్ ఎవడైతే అనుభవించలేకపోతున్నాడో వీడు పాతాళ లోకంలోకి వెళ్ళాడని. అంటే శని అధీనమైన లోకంలోకి వెళ్ళాడు. శని అధీనంలో ఏముంది? శని నక్షత్రం గట్టిగా కూర్చొని ఉంటుంది. జల నక్షత్రంలో చీకట్లో కూర్చున్న నక్షత్రం అంటే వృశ్చికం, తేలు లాంటి గుణం, సర్పగుణం, అరిషడ్ వర్గాల గుణం. వీడి చీకట్లో మొగ్గుతాడు. వీడు ఇదే భూలోకంలో ఉంటాడు. భూలోకమే స్వర్గలోకం. భూలోకానికి ఇంకో లోకం ఉంది కింద, పాతాళ లోకం అని, అది నరకలోకం. దీనికి అధిపతి ఎవరు మళ్ళీ ఇక్కడ? శని అన్నే యముడు కూర్చుంటాడు. యముడు ఏంటంటే నరకాన్ని ఇస్తా ఉంటాడు, బాధలు పెడతా ఉంటాడు. అంటే ఆయన నిజంగా యముడు వచ్చి మనల్ని నిప్పుల్లో ఏదేయటం, మొక్కలు కోయటం, నదిలో తల్లియటం ఉండదు. మనకు మనమే నిప్పుల్లో ఏగుతాం, మనకు మనమే బాధలు పడతాం, మనకు మనమే నిప్పులు ఏగటం అంటే ఏంటి? క్రోధంతో ఊగిపోవటాన్ని నిప్పుల్లో ఏగటం అంటాం.
అర్థమైందా? కుమిలిపోవటం అంటే ఏంటి? వైతరణి నదిలో కొట్టుకుపోవటం, దుఃఖంలో పీడలో కుమిలిపోవటం. కుళ్ళిపోవటం అంటే ఏంటి? మనలో బాగా నెగిటివ్ పెట్టేసుకొని మొత్తం నెగిటివ్ మనం స్టోర్ చేసుకొని దాన్ని ఏంటంటే కుళ్ళ పెట్టుకుంటాం. ఇది ఒక స్క్రాప్ చెత్తకు మోరీ ఎలా ఉంటుందో మోరీలాగా మన మనసును పెట్టుకుంటే ఆ మురికి కూపంలో మనకి యముడు మనల్ని కూర్చో పడుకోబెట్టినట్టు. అంతేగాని నేను ఏదో పూజ చేశానండి, డైలీ 100 సార్లు చేస్తాను, నేను వచ్చి స్వర్గానికి వెళ్తాను, చచ్చాక అంటాడు. చచ్చాక స్వర్గానికి వెళ్తావు లేదు తర్వాత సంగతి. ఆల్రెడీ నువ్వు స్వర్గంలోనే ఉండవు, భూలోకంలో పుట్టావు మనిషిగా, నీ మోక్షాన్ని పొందావు, జ్ఞానాన్ని పొందావు, స్వర్గాన్ని అనుభవిస్తావు. నీకు జ్ఞానం లేదు, అజ్ఞాన అంధకారంలో ఉండవు, ఎదుటోడిని హింసించడం, ఎదుటోడిని నెగిటివ్ చేయటం, అర్థమైందా? ఎదుటోడికి పనికిమాలిన సలహాలు ఇవ్వటం, ఎదుటోడి మీద ఆధిపత్యం చలాయించాలని అహంకారపు గుణం ఉండటం, ఇవన్నీ ఏంటంటే ఇది నరకల ఒక లక్షణాలు అనమాట. అంటే లోపగుణం బలంగా ఉంటుంది చాలా మందిలో. వీళ్ళు ఏంటంటే వీళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు అని చెప్పేసి నా పెత్తనం కావాలని చెప్పేసి ఏంటంటే వీళ్ళు నరకాన్ని పడతారు. వాస్తవం స్వర్గలోకంలో ఉండవు. ఎందుకంటే భూమి మీద ఎంతో మంది అప్సరసలు ఉంటారు, అద్భుతమైన ఏనుగులు ఉంటాయి, అద్భుతమైన స్త్రీలు ఉంటారు, అద్భుతమైన పురుషులు ఉంటారు. వీళ్ళందరూ అప్సరసలే. ప్రతి జీవి చూడండి రంగురంగుల సీతాకోకచిలుకలు వెళ్తాయి, మంచి పావురాలు ఉంటాయి, మంచి మంచి పక్షులు ఉంటాయి. ఆ రంగులు రంగుల పక్షులు ఎన్ని ఏంటి స్వర్గానికి ఆధిపత్యం. మంచి మంచి సెలయేర్లు ఉంటాయి. ప్రతి జీవిని ప్రతి ప్రకృతిని అనుభవించలేకపోతున్నాడంటే వీడు నరకంలో ఉన్న వ్యక్తి అని. ప్రతి ఈవెంట్ని హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతున్నాడు, ఆస్వాదించగలుగుతున్నాడంటే వీడు మానసికంగా ఉన్నతుడు, వీడు స్వర్గలోకంలో ఉన్నాడు అని. ఇక్కడ డబ్బు ఉందా లేదా అని కాదు, ఎందుకంటే భూలోకంలో డబ్బుకి గిబ్బుకి పని లేదు స్వర్గలోకంతో. మనసుకి ఇంపార్టెంట్. మనసు అనుభవిస్తుంది స్వర్గాన్ని. ఈ మనసు కాంపుని ఎదుటివాడితో కంపారిజన్ చేసుకుంటాం, వాడికి ఎక్కువ ఉంది నాకు లేదు అని చెప్పి ఏడవటం ఎప్పుడైతే వచ్చిందో లోపగుణం, వీడు నరకంలో పడతాడు. వీడు నూనెలో ఏగుతాడు, మురుగులో కుళ్ళబెట్టబడతాడు, ఇలాగ అన్నీ జరుగుతుంది. ఎందుకంటే అప్పుడప్పుడు వస్తారు రాక్షసులు. ఎలాగ వస్తారు? సూర్యుడు తన తేజస్సు ఎప్పుడైతే తగ్గుతుందో, ఇంద్రుడు తేజస్సు తగ్గుతుందో అప్పుడు రాక్షసులు విజృంభణ ఉంటారు. మనకు సూర్యుడు తేజస్సు తగ్గినప్పుడు ఏమవుతుంది? వానాకాలం చలికాలంలో ఏంటంటే రోగాలు అనేది విజృంభిస్తాయి, క్రిములు అనేవి విజృంభిస్తూ ఉంటాయి, మనుషులు ఎక్కువ చచ్చిపోతుంటారు రోగాలతో. దీన్ని ఏంటంటే మనకి కథల్లో రాక్షసులు స్వర్గాన్ని ఆక్రమించారు అని. ఎప్పుడు ఆక్రమిస్తారు స్వర్గాన్ని అంటే ఇంద్రుడు బలహీనమైనప్పుడు. ఈ రాక్షసులు రోగాలు గేగాలు ఇవన్నీ మనకు భూమి మీదకి ఎప్పుడు వస్తాయంటే సూర్యుడు బలహీనమైనప్పుడు. సూర్యుడు నీచ స్థితిలోకి వెళ్తున్నప్పుడు మనకి ఏమొస్తుందంటే వాతావరణంలో మార్పులు వస్తాయి, ఋతువుల్లో మార్పులు వస్తాయి, ఆ టైంలో రోగాలు ఏగాలు వస్తాయి. అప్పుడు శివుడు కావాలి మనకి. ఇంద్రుడు ఏం చేస్తాడు? శివుడు వెనకాల పడతాడు. మనం ఎవరు వెనకాల పడతాం? కార్తీక మాసం వెనకాల పడతాం, శివుడిని పెడతాం, ఆకాశ దీపాలు వెలిగిస్తాం, ఎక్కడికక్కడ దీపాలు వెలిగించి వెలుగును పెట్టుకుంటాం. ఎందుకు ఇవన్నీ ఏంటంటే మళ్ళీ శివుడిని పట్టుకోవాలి. ఎందుకు పట్టుకోవాలి శివుడిని? ఈ రోగాలను తప్పించుకోవాలి, రాక్షసులను అంతం చేయాలి మనం. అంటే రాక్షసులన్నీ క్రిమికీటకాలని రోగాలను కలిగించేది ఈ శరీరాన్ని చంపడానికి వచ్చినట్టే అంతం కలిగించడం కార్తీక మాసం. ఇంద్రుడు శివుడు వెనకాల పడ్డాడు అని. ఇంకొక మాసంలో వానలు వరదలు వచ్చేసి రోగాలతో మనుషులు చచ్చిపోతారు. మళ్ళీ వెళ్తాడు ఇంద్రుడు శివుడి దగ్గరికి. ఈసారి వినాయకుడు పంపిస్తాడు. వినాయక చవితి పెట్టుకొని ఆయన ఎక్కడికక్కడ పత్రికలు పెట్టుకొని ఈ నీళ్లు మొత్తం పత్రికలన్నీ నీళ్ళలో ఎండి ఆ ఏదైతే ఉంటుందో వాళ్ళ పిహెచ్ లెవెల్స్ అన్ని పెరిగి రోగక్రిములు రాకుండా మళ్ళీ బతికి బట్ట కడతారు. పండగలు ఏంటంటే ప్రతి పండగ ఏంటంటే ఒక కష్టం వచ్చినప్పుడు ఇంద్రుడు శివుడి దగ్గరికి వెళ్ళినట్టు. ఈ శివుడు ఏంటంటే ఏళ్ళ రూపంలో వస్తాడు, విష్ణుమూర్తి రూపంలో వస్తాడు ఒక రూపంలో, కొన్ని పండుగలు కొన్ని రూపంలో శివుడి రూపంలో వస్తాడు. అందుకే ఇంద్రుడు శివుడు విష్ణు వెనకాల పడతాడు అని సమస్యలు వచ్చినప్పుడల్లా. ఎప్పుడు వస్తాయి సమస్యలు? ఇంద్రుడు బలహీనమైనప్పుడు. మన భూలోకంలో ఎప్పుడు వస్తాయి సమస్యలు? సూర్యుడు బలహీనమైనప్పుడు. సూర్యుడు కొన్ని రాశుల్లో కొన్ని సంక్రమణాలు జరుగుతున్నప్పుడు ఏంటంటే ఈ విపరీతాలు వస్తూ ఉంటాయి. గ్రహ మండలాల్లో తేడాలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే సూర్యుడి శక్తి తగ్గిపోతుంది. సూర్యుడు పాపార్కలో పడతాం, సూర్యుడు కూడా పాపార్కలం పట్టింది. గ్రహాల కాంబినేషన్. ఈ సౌరమండలం ఏదైతే ఉంటుందో ఎప్పుడైతే ఇబ్బంది గురైద్దో అప్పుడు మన శివుడు విష్ణువు కాపాడాలి. అయ్యే పండగల రూపంలో మన మహర్షులు పెట్టిన రెమెడీలు ఎక్కడో లేదు, ఇదే స్వర్గంలో. ఓకేనా? అనుభవించలేనివాడికి ఇది నరకం. భూలోకమే స్వర్గం కానీ నరకం కానీ అనుభవించేవాడు మట్టి ఉంటుంది. అనుభవించగలగాలంటే వీడు ఉన్నత మానవ విలువలు కలిగిన మనిషి అయి ఉండాలి. వీళ్ళు అరిషడ్ వర్గాలను తగ్గించుకోగలగాలి. నేను తగ్గించుకోను, నేను అవతలోడితో పోటీ పడతాను, యువతలోడితో పోటీ పడతాను, వాడి మీద పడి ఏడుస్తాను, వీడి మీద పడి ఏడుస్తాను, వీడిని దూషిస్తాను, నేను పెద్ద ధర్మవేత్తనే, ఇది రైటు ఇది రాంగు, ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్స్ ఉంటాయి చాలా మందికి. అసలు రైట్ ఏదో రాంగ్ ఎవరు చెప్పడం, నువ్వెవడో శివుడు చెప్పాలి. నువ్వెవరో జడ్జ్ చేయడానికి శివుడు జడ్జ్ చేయాలి. ఇంద్రుడికే దిక్కు లేక శివుడు వెనకాల పడుతున్నాడు. సూర్యుడు కూడా అటే వెళ్తున్నాడు. వాతావరణం కానీ ఏదన్నా విపరీతాలు వచ్చినప్పుడు కానీ, భూకంపాలు రాని, సునామీలు రాని, ఏదన్నా రాని పరిగెత్తాలి మనం. అంటే ప్రతి కాలంలో 6 ఋతువుల్లో వచ్చే ఏదైతే ఉంటుందో ఈ సమస్య కాలం మారుతున్నప్పుడల్లా, రెండు రెండు రాసులు సూర్యుడు మారుతున్నప్పుడల్లా ఒక ఋతువు వస్తుంది, కొన్ని సమస్యలు వస్తుంటాయి. అప్పుడు మనకి శివుని వెనకాల పడ్డాడా విష్ణు వెనకాల పడాలని చెప్పి మనకు క్లారిటీ ఉంటుంది. అంటే ఇంద్రుడు పడుతున్నాడు అని. ఇంద్రుడు పడతాం కాదు, ఇక్కడ మనకేంటంటే మహర్షులు ఒక పండగలు పెట్టారు. ఈ పండగల్లో ఈ వైపరీత్యాలను తగ్గించుకునే విధంగా ఒక జ్ఞానాన్ని ఇచ్చారు. కొన్ని రూల్స్ పెట్టారు, రెగ్యులేషన్స్ పెట్టారు, కొన్ని పూజా విధానాలు పెట్టారు. ఇవన్నీ ఎందుకు పెట్టాడంటే ఈ స్వర్గం అనేది నాశనం అయిపోకూడదు అని, స్వర్గలోకాన్ని కాపాడటానికి. అర్థమైందా? ముందు అనుభవించాలిగా మనం స్వర్గాన్ని. అనుభవించే విధంగా మీరు మానసిక స్థితి మోక్షాన్ని తెచ్చుకోండి. మీరు మోక్షం తెచ్చుకుంటే చర్చాకు వచ్చేది కాదు, మూర్ఖత్వం చర్చాకు వచ్చేదని చెప్పేది మూర్ఖులు. సగ జ్ఞానం తెలిసిన అర్ధ జ్ఞానం చెప్తారు, నువ్వు చచ్చాక స్వర్గానికి వెళ్తాను కదా. ఆల్రెడీ చచ్చి స్వర్గానికి వచ్చాం మనం.
అర్థమైందా? ఈ స్వర్గాన్ని అనుభవించాలంటే మళ్ళీ అరిషడ్ వర్గాలు వదిలేసుకోవాలి. అరిషడ్ వర్గాలు వదిలేయాలంటే లోపగుణాన్ని వదిలేయాలి. చూడండి, మనిషికి చాలా ఆశ ఉంటుంది. ఇప్పుడు యాజ్ ఆస్ట్రాలజర్లు ఉన్నారు, మీరు ఆఫీస్ పెట్టుకున్నారు, మీ దగ్గరికి వస్తాడు, సార్ నేను 500 ఇస్తాను సార్, ఇస్తాను సార్, నాకు బాగా కోటేశ్వరం అనేది లాజిక్ చెప్పండి సార్. అతిపెద్ద లోపం, నాకు బాగా కోట్లు కావాలంటే నీకు మాత్రం 100 ఇస్తాను అంటాడు. వీడు స్వర్గాన్ని అనుభవించలేడు, ఎందుకంటే బాధల్లో పడుతుంటాడు. కుదరలేదండి వెళ్ళిపోండి అంటాడు. ఇంకా గిలగల్లాడుతూ ఉంటాడు ఈ క్యాండిడేట్, ఇదేంటి ఇలాగన్నాడు ఆయన అని చెప్పి ఈ మనిషిని తిట్టడం మొదలు పెడతాడు. ఈడు ఎలాంటి వాడు, ఆడు అలాంటి వాడు, ఆడు దొంగ, ఈడు దొంగ అని. ఇక్కడంటే మళ్ళీ క్రోధకృతాన్ని లోపగుణాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇంకా నరకంలో పడతాడు. అంటే గురువుని తిట్టబాకండి ఎందుకంటావంటే, గురువుని తిట్టడం అంటే ఏంటి, అజ్ఞాని తిడతాడు అని. గురువు దగ్గరికి జ్ఞానాన్ని తీసుకున్నాను అనుకో స్వర్గానికి వెళ్తాం. అజ్ఞానం ఏం చేస్తాడు, గురువుని తిడతాడు, వాడు నరకానికి వెళ్తాడు. ఏం లేదు, అజ్ఞానం ఏంటంటే వాళ్ళు అరిషడ్ వర్గాలు పెంచుకుంటాడు కాబట్టి కళ్ళ ముందు స్వీట్ తిన్నా కూడా స్వీట్ని అనుభవించలేడు. నాలుగు రుచి చూసేదేమో కానీ మనసు అనుభవించలేడు. కళ్ళతో ప్రకృతిని చూస్తాడు, అనుభవించలేడు. అర్థమైందా? ఇప్పుడు ఒక మంచి జంట వెళ్తుంది, అందమైన జంట, చూసి ఆనందించాలి, అరే చాలా బాగుంది, అందంగా ఉంది పేరు అని, మహాలక్ష్మిలాగా ఉంది. వీడు ఏడు చేస్తాడు, వీడు చూడు ఆడు చూడు అట్టాకుండా, వీడు చూడు ఎట్టాగా ఉంది అని చెప్పేసి వీడి కళ్ళల్లో ఒక రకమైన వికారాన్ని పెట్టుకొని లోపల లోపల కుమిలిపోతే ఏడుస్తూ ఉంటాడు. వీడు నరకంలో ఉంటాడు. అర్థమైందా? ఒక అమ్మాయి అంట, చూడు వాళ్ళు చూడు కారు కొనుక్కొని అని చెప్పి మొగుడిని హింసిస్తూ ఉంటుంది. ఈమె నరకంలో ఉంటుంది. వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు చూడు, నువ్వు ఎందుకు సంపాదించలేదు, నువ్వు చేతకారని, నువ్వు వేస్ట్ క్యాండిడేట్ అంటుంది. వీళ్ళు నరకంలోకి వెళ్ళి, ఇవి నరకంలోకి వెళ్తామే కాదు, నెత్తి మీద శని కదా, శని కూర్చున్నాడు ఏం చేస్తారు, వీడిని కూడా పాతాళంలోకి లాక్కెళ్తారు. ఎందుకంటే సావాసి పక్కన తోడున్నాడు, పువ్వులో మునుగుతున్నాడు, మనం ఏం చేస్తాం, చేద్దాం అనుకుంటాడు, మన కాళ్ళు పట్టుకొని లాగేస్తాడు, ఆడు మన ఊబిలో తీసుకెళ్తాడు. అందుకే అన్నిటికంటే సప్తమ మారక స్థానం ఏమైందంటే నరకం మారక స్థానం అంటే అదే సప్తమ భావం, ద్వితీయ భావం, దీన్ని మారక స్థానాలు అంటారు. దేనికి మారక స్థానాలు అంటే స్వర్గానికి వెళ్ళనీయకుండా ఒక నరకానికి మనం ఒక తోడు తెచ్చుకుంటాం, ఒక ఆపోజిట్ పర్సన్ని. ఒక కుటుంబం ఉంది మనకి, మనం స్వర్గం అనిపించలేం, ఎందుకంటే వీటి వెనకాల పడాలా, బాధలు పడాలా, కష్టాలు పడాలా. పెళ్లి చేసుకున్నాం, నానా రకాల ఇబ్బందులు పడాలా, మళ్ళీ నరకమే. ఎందుకంటే మోక్షాన్ని పొందండి. మోక్షాన్ని పొందడం అంటే ఏం కాదు, మీరేం తపస్సులు చేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, అరిషడ్ వర్గాలను వదిలించు, పక్కన ప్రేమించండి, జలసి వదిలేయండి, ఏడుపులు వదిలేయండి, మీ కర్మ ఏంటో తెలుసుకోండి, మీ కేతు మీ రాహుని తెలుసుకొని మీరు ప్రయత్నం చేయండి, శ్రమించండి, సమభావం పాటించండి, మోక్షాన్ని పొందండి, స్వర్గాన్ని అనుభవించండి. ఎందుకంటే ఇంద్రుడు అంటేనే సూర్యుడు, తూర్పు దిక్పాలకు. ఇంద్రుడికి 1000 కళ్ళు, సూర్యుడికి సహస్ర కిరణాలు. ఇంద్రుడు సోమపానం చేస్తాడు, సూర్యుడు కూడా తన కిరణాలతో నీటిని స్రవిస్తూ ఉంటాడు. ఇంద్రుడి అధీనంలో పంచిభూతాలు ఉంటాయి, ఈ సూర్యుడి అధీనంలో కూడా పంచిభూతాలు ఉంటాయి. అతను అన్ని దిక్పాలకు ఆధిపత్యం వస్తుంది, ఇక్కడ దశ దిక్పాలకు ఇతనే ఆధిపత్యం. కష్టం వచ్చినప్పుడల్లా శివుడు విష్ణు వెనకాల పడతాడు. మనం కష్టం వచ్చినప్పుడల్లా శివుడికి సంబంధించినది విష్ణువుకి సంబంధించిన పూజలే చేస్తాం, పండగలే చేస్తాం. ఓకేనా? ఇట్లాగా ఇంద్రుడు సూర్యుడు ఒకటే.
అర్థమైందా? అంతకుమించి ఏమీ లేదు. భూలోకమే స్వర్గలోకం. ఇంద్రలోకంలో ఎన్ని రకాలైతే ఉండేవో, పారిజాత వృక్షాల దగ్గర నుంచి, ఐరావతాల దగ్గర నుంచి, సింహాల దగ్గర నుంచి, లేళ్ళ దగ్గర నుంచి, నెమళ్ళ దగ్గర నుంచి, హంసల దగ్గర అన్ని భూమి మీద ఉండే. అంతకు మించి రంగురంగుల పక్షులు కూడా భూమి మీద ఉండే, రంగురంగుల ప్రాంతాలు ఉండే భూమి మీద. చెయ్యి, జర్నీ చేయి, ట్రావెల్ చేయి, భూమి మొత్తం తిరిగి, ప్రపంచం మొత్తం తిరుగు, స్వర్గం మొత్తాన్ని తిరిగినట్టు ఉంటుంది. ప్రపంచం ట్రావెల్ చేయి, వరల్డ్ టూర్ చేయి. నూతిలో కప్పలాగా ఒకచోట ఉండమాకు. అందుకే అంటారు సంసారం మారకం మరణం అని. మరణం అంటే ఆ భావం రాగా మనం చచ్చిపోతాం అని కాదు, మారకం దినదిన గండం, గంట గంటకి చచ్చిపోతాం, నిమిష నిమిషానికి చచ్చిపోతాం. ఈ నిమిష నిమిషానికి చచ్చిపోకుండా ఉండాలంటే నైమిషారణ్యాన్ని పట్టుకోవాలి. నిమిష నిమిషానికి జ్ఞానాన్ని పెంచుకుంటే వెళ్ళి జ్ఞానాన్ని సంపాదించి స్వర్గంలో ఉంటాం. జ్ఞానాన్ని సంపాదించడం ఆపేసావు, అజ్ఞానాన్ని పెంచుకుంటే వెళ్తావు, నరకంలోకి వెళ్తావు. యముడంటే ఆయనే. యముడంటే ఏంటంటే ఫైనల్గా చావుని తీసుకెళ్ళిపోతాడు, మృత్యుని తీసుకెళ్తాడు. కానీ బతికుండగా నరకాన్ని చూపించేది యముడు సోదరుడు చూపిస్తాడు, శని. నానా రకాలుగా చూపిస్తాడు శని. ఓకేనా? ఇదే స్వర్గం అంటే ఏదో కాదు, భూలోకమే. ఫిక్స్ అయిపోండి.